ॐ నమః శివాయ.
ఓం శాంతి. తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా. రివైజ్ డేట్ పద్దెనిమిది ఒకటి రెండు వేల నాలుగు. వరల్డ్ అథారిటీ యొక్క డైరెక్ట్ పిల్లలము. ఈ స్మృతిని ఇమర్జ్ చేసుకుని సర్వశక్తులను ఆర్డర్ అనుసారంగా నడిపించండి. ఈరోజు నలువైపులా స్నేహ అలల్లో పిల్లలందరూ లీనమై ఉన్నారు. అందరి హృదయాలలో విశేషంగా బ్రహ్మబాబా యొక్క స్మృతి ఇమర్జ్ అయి ఉంది. అమృతవేళ నుండి మొదలుకుని సాకార పాలన పొందిన రత్నాలు మరియు వారితో పాటు అలౌకిక పాలన పొందిన రత్నాలు ఇరువురి హృదయాలలోని స్మృతుల మాలలు బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. అందరి హృదయంలో బాప్దాదా స్మృతి యొక్క చిత్రం కనిపిస్తూ ఉంది. మరియు బాబా హృదయంలో పిల్లలందరి స్నేహభరితమైన స్మృతి ఇమిడి ఉంది. అందరి హృదయాలలో ఒకటే స్నేహభరితమైన పాట మోగుతూ ఉంది, నా బాబా. మరియు బాబా హృదయం నుండి ఇదే పాట మోగుతూ ఉంది, నా మధురాతి మధురమైన పిల్లలు. ఈ ఆటోమేటిక్ పాట, అనంతమైన ఈ పాట ఎంత ప్రియమైనది. బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలకు వారి స్నేహభరితమైన స్మృతికి రిటర్న్లో హృదయం నుండి స్నేహభరితమైన ఆశీర్వాదాలను పదమాలు రెట్లుగా ఇస్తున్నారు. బాప్దాదా చూస్తున్నారు, ఇప్పుడు కూడా దేశం మరియు విదేశంలో పిల్లలు స్నేహసాగరునిలో లవలీనమై ఉన్నారు. ఈ స్మృతి దివసం విశేషంగా పిల్లలందరి కొరకు సమర్థంగా తయారు చేసే రోజు. ఈ రోజు బ్రహ్మబాబా ద్వారా పిల్లలకు పట్టాభిషేకం జరిగిన రోజు. బ్రహ్మబాబా నిమిత్త పిల్లలకు విశ్వసేవా బాధ్యత యొక్క కిరీటాన్ని పెట్టారు. స్వయం గుప్తమై పిల్లలను సాకార స్వరూపంలో నిమిత్తంగా చేసే స్మృతి తిలకం దిద్దారు. తమ సమానంగా అవ్యక్త ఫరిష్తా స్వరూపం యొక్క ప్రకాశ కిరీటాన్ని పెట్టారు. స్వయం చేయించేవారిగా అయి పిల్లలను చేసేవారిగా తయారు చేశారు. అందుకే ఈ రోజును స్మృతి దివసం మరియు సమర్థ దివసం అంటారు. కేవలం స్మృతే కాదు, స్మృతితో పాటు సర్వ సమర్థతలు పిల్లలకు వరదానం రూపంలో ప్రాప్తించాయి.
బాప్దాదా పిల్లలందరినీ సర్వస్మృతుల స్వరూపులుగా చూస్తున్నారు. మాస్టర్ సర్వశక్తివాన్ స్వరూపంలో చూస్తున్నారు. శక్తివంతులు కాదు, సర్వశక్తివంతులు. ఈ సర్వశక్తులు బాబా ద్వారా పిల్లలు ప్రతి ఒక్కరికి వరదానం రూపంలో లభించాయి. దివ్య జన్మ తీసుకోగానే బాప్దాదా వరదానమిచ్చారు, సర్వశక్తివాన్ భవ. ఇది ప్రతి జన్మదినం యొక్క వరదానం. ఈ శక్తులను ప్రాప్తించిన వరదానాల రూపంతో కార్యంలో ఉపయోగించండి. శక్తులైతే పిల్లలు ప్రతి ఒక్కరికి లభించాయి, కాని కార్యంలో ఉపయోగించడంలో నంబర్వారు అవుతున్నారు. ప్రతి శక్తి యొక్క వరదానాన్ని సమయం అనుసారంగా ఆర్డర్ చేయొచ్చు. ఒకవేళ వరదాత ఇచ్చిన వరదానాల యొక్క స్మృతి స్వరూపులుగా అయి సమయం అనుసారంగా ఏ శక్తిని ఆర్డర్ చేసినా ప్రతి శక్తి హాజరవ్వాల్సిందే. వరదానాల ప్రాప్తి యొక్క స్మృతితో యజమానిని అన్న స్మృతి స్వరూపంలో ఉంటూ మీరు ఆర్డర్ చేస్తే శక్తి సమయానికి కార్యంలోకి రాకపోవటం అనేది జరగదు. కాని యజమాని మాస్టర్ సర్వశక్తివాన్ అనే స్మృతి యొక్క సీట్పై సెట్ అవ్వాలి. సీట్పై సెట్ అవ్వకుండా ఏ ఆర్డర్ పాటించడం జరగదు. బాబా, మేం మిమ్మల్ని స్మృతి చేయగానే మీరు హాజరైపోతారు, ప్రభు హాజరైపోతారు అని పిల్లలు అంటూ ఉంటారు కదా. మరి ప్రభు హాజరవ్వగలిగినప్పుడు శక్తులెందుకు హాజరవ్వవు? కేవలం విధిపూర్వకంగా యజమానిని అనే అథారిటీతో ఆర్డర్ చేయండి. ఈ సర్వశక్తులు సంగంయుగంలో విశేషంగా పరమాత్ముని ప్రాపర్టీ. ప్రాపర్టీ ఎవరి కోసం ఉంటుంది? పిల్లల కోసమే ప్రాపర్టీ ఉంటుంది. కనుక అధికారంతో స్మృతి స్వరూపం అనే సీట్పై సెట్ అయి ఆర్డర్ చేయండి. శ్రమెందుకు చేయాలి? ఆర్డర్ చేయండి. వరల్డ్ అథారిటీకి డైరెక్ట్ పిల్లలము. ఈ స్మృతి యొక్క నష సదా ఇమర్జ్ అయి ఉండాలి. స్వయాన్ని చెక్ చేసుకోండి. వరల్డ్ ఆల్మైటీ అథారిటీ యొక్క అధికారి ఆత్మను. ఈ స్మృతి స్వతహాగానే ఉంటుందా? ఉంటుందా లేక అప్పుడప్పుడు ఉంటుందా?
ఈ రోజుల్లోని సమయంలోనైతే అధికారం తీసుకునే విషయంలోనే గొడవలు జరుగుతున్నాయి. మరియు మీ అందరికీ పరమాత్మ అధికారం, పరమాత్మ అథారిటీ జన్మతోనే ప్రాప్తించాయి. కనుక మీ అధికారం యొక్క సమర్థతలో ఉండండి. స్వయం కూడా సమర్థంగా ఉండండి మరియు సర్వాత్మలకు కూడా సమర్థతను ఇప్పించండి. సర్వాత్మలు ఈ సమయంలో సమర్థత కొరకు అనగా శక్తుల కొరకు బికార్లుగా ఉన్నారు. మీ జడ చిత్రాల ఎదురుగా యాచిస్తూ ఉంటారు. కనుక బాబా అంటారు, ఓ సమర్థాత్మల్లారా, సర్వాత్మలకు శక్తినివ్వండి, సమర్థతనివ్వండి. దీనికోసం కేవలం ఒక్క విషయంపై అటెన్షన్ పిల్లలు ప్రతి ఒక్కరూ పెట్టడం అవసరము. దాని కొరకు బాప్దాదా సూచన కూడా ఇచ్చి ఉన్నారు. బాప్దాదా రిజల్ట్లో చూస్తే మెజారిటీ పిల్లల సంకల్పాలు మరియు సమయం వ్యర్థంగా పోతున్నాయి. ఏ విధంగా కరెంట్ యొక్క కనెక్షన్ ఒకవేళ కొద్దిగా లూజ్ అయినా లేక లీక్ అయినా కాంతి సరిగ్గా రాదో, అదేవిధంగా ఈ వ్యర్థం యొక్క లీకేజ్ అనేది సమర్థ స్థితిని సదాకాలిక స్మృతిగా అవ్వనివ్వదు. అందుకే వేస్ట్ను బెస్ట్లోకి మార్చండి. పొదుపు పథకాన్ని తయారు చేయండి. మొత్తం రోజంతట్లో వేస్ట్ ఎంత అయ్యింది, బెస్ట్ ఎంత అయ్యింది అన్న శాతం పరిశీలించండి. ఒకవేళ నలభై శాతం వేస్ట్ ఉంటే, ఇరవై శాతం వేస్ట్ ఉంటే దాన్ని పొదుపు చేయండి. కొద్దిగానే కదా వేస్ట్ అవుతుంది, మిగిలిన రోజంతా అయితే మంచిగానే ఉంటుంది కదా అని అనుకోకండి. ఈ వ్యర్థం యొక్క అలవాటు చాలా సమయం నుండి ఉన్న అలవాటు కారణంగా చివరి సమయంలో మోసం చేయగలదు. ఈ వ్యర్థం నంబర్ వారుగా చేసేస్తుంది, నంబర్ వన్గా అవ్వనివ్వదు. ఏ విధంగా బ్రహ్మబాబా ఆదిలో తమ చెకింగ్ చేసుకోవడం కోసం రోజూ రాత్రి తమ దర్బార్ పెట్టుకునేవారు. ఎవరి దర్బారు? పిల్లల దర్బారు కాదు, తమ కర్మేంద్రియాల యొక్క దర్బార్ పెట్టుకునేవారు. ఆర్డర్ వేసేవారు. ఓ మనసనే ముఖ్యమంత్రి, నీ ఈ నడవడిక బాగోలేదు, ఆర్డర్లో నడుచుకో.
ఓ సంస్కారమా, ఆర్డర్లో నడుచుకో. ఎందుకు అలజడిలోకి వచ్చావు? కారణం చెప్పు, నివారణ చెయ్యు. ఇలా ప్రతిరోజు ఆఫీషియల్ దర్బార్ పెట్టుకునేవారు. ఇలా రోజు మీ స్వరాజ్య దర్బార్ పెట్టుకోండి. కొంతమంది పిల్లలు బాప్దాదాతో మధురాతి మధురమైన ఆత్మిక సంభాషణ చేస్తూ ఉంటారు, పర్సనల్ సంభాషణ చేస్తూ ఉంటారు. చెప్పమంటారా? ఏమంటారంటే, మా భవిష్య చిత్రం ఏంటో చెప్పండి, మేం భవిష్యత్తులో ఏమవుతాము? ఆదిరత్నాలకు గుర్తుండుంటుంది. జగదంబ తల్లిని పిల్లలందరూ తమ చిత్రం గురించి అడుగుతూ ఉండేవారు. మమ్మ, మేము ఎలా ఉన్నామో మీరు మా చిత్రాన్ని ఇవ్వండి. అలా బాప్దాదాతో కూడా ఆత్మిక సంభాషణ చేస్తూ తమ చిత్రాన్ని అడుగుతారు. మీ అందరికీ కూడా మాకు కూడా మా చిత్రం లభిస్తే బావుంటుంది అని అనిపిస్తూ ఉండొచ్చు కదా. కాని బాప్దాదా చెప్తున్నారు, బాప్దాదా ప్రతి ఒక్క బిడ్డకు ఒక విచిత్ర దర్పణమిచ్చారు. ఆ దర్పణమేమిటి? వర్తమాన సమయంలో మీరు స్వరాజ్యాధికారులు కదా, అవునా? స్వరాజ్యాధికారులేనా? అయితే చేతులెత్తండి. స్వరాజ్యానికి అధికారులా? అచ్చా, కొద్దిమంది ఎత్తడం లేదు. అంటే కొంచెం కొంచెమే అలా ఉన్నారా? అచ్చా, అందరూ స్వరాజ్యాధికారులే. అభినందనలు. ఈ స్వరాజ్య అధికారం యొక్క చార్ట్ మీ కొరకు భవిష్య పదవి యొక్క ముఖాన్ని చూపించే దర్పణం. ఈ దర్పణం అందరికీ లభించింది కదా? స్పష్టంగా ఉందా? ఏ విధమైన నల్లమచ్చలైతే లేవు కదా? అచ్చా, నల్లమచ్చలైతే ఉండవు, కానీ అప్పుడప్పుడు ఎలాగైతే వేడి నీరున్నప్పుడు అది ఆవిర్లా అద్దానికి పట్టేస్తుంది. పొగమంచు ఉంటుంది కదా, అద్దంపై అలా వచ్చేస్తుంది. దానివల్ల అద్దం స్పష్టంగా చూపించదు. స్నానం చేసే సమయంలోనైతే అందరికీ అనుభవం ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ ఏదైనా ఒక్క కర్మేంద్రియమైనా ఇప్పటి వరకు కూడా మీ పూర్తి కంట్రోల్లో లేకపోతే, కంట్రోల్లోనే ఉంటుంది కానీ అప్పుడప్పుడు ఉండటం లేదు కూడా. ఒకవేళ ఏ కర్మేంద్రియమైనా, కళ్ళు అయినా, నోరు అయినా, చెవులైనా, కాళ్లైనా, కాళ్ళు కూడా అప్పుడప్పుడు చెడు సాంగత్యం వైపుకు వెళ్ళిపోతాయి. మరప్పుడు కాళ్ళు కూడా కంట్రోల్లో లేనట్లు కదా.
అందరూ కలిసి కూర్చున్నప్పుడు రామాయణం, భాగవతం యొక్క తప్పుడు కథలు వింటారు, మంచివి వినరు. ఇలా ఏ కర్మేంద్రియమైనా సంకల్పం మరియు సమయం సహితంగా ఒకవేళ కంట్రోల్లో లేకపోతే దాని ద్వారానే చెక్ చేసుకోండి. స్వరాజ్యంలోనే కంట్రోలింగ్ పవర్ లేకపోతే విశ్వరాజ్యం ఏం కంట్రోల్ చేస్తారు? మరి రాజుగా ఎలా అవుతారు? అక్కడైతే అన్నీ యాక్యురేట్గా ఉంటాయి. కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ అన్నీ స్వతహాగానే సంగమయుగ పురుషార్థానికి ప్రారబ్ధ రూపంలో లభిస్తాయి. అందుకే సంగమయుగంలో అనగా వర్తమాన సమయంలో ఒకవేళ కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ తక్కువగా ఉంటే పురుషార్థం తక్కువగా ఉన్నట్లు. మరి ప్రారబ్ధమేం లభిస్తుంది? లెక్క చూడటంలోనైతే తెలివైన వారు కదా. కనుక ఈ దర్పణంలో మీ ముఖాన్ని చూసుకోండి, మీ ముఖ కవళికలు చూసుకోండి. రాజుముఖం కనిపిస్తుందా? రాయల్ ఫ్యామిలీ వారి ముఖం కనిపిస్తుందా? రాయల్ ప్రజల ముఖం కనిపిస్తుందా? సాధారణ ప్రజల ముఖం కనిపిస్తుందా? ఏ ముఖం కనిపిస్తుంది? మరి లభించిందా చిత్రం? ఈ చిత్రంతో చెక్ చేసుకోండి. ప్రతిరోజు చెక్ చేసుకోండి. ఎందుకంటే బహుకాలపు పురుషార్థంతో బహుకాలపు రాజ్యభాగ్యం ప్రాప్తిస్తుంది. అంతిమ సమయంలో అనంతమైన వైరాగ్యం వచ్చేస్తుంది అని ఒకవేళ మీరు అనుకుంటే, మరి అంతిమ సమయం వచ్చినప్పుడు అది బహుకాలం అయినట్లా లేక కొద్ది సమయం అయినట్లా? బహుకాలం అని అనరు కదా. మరి ఇరవై ఒక్క జన్మలు పూర్తి రాజ్యాధికారులుగా అవ్వాలి. సింహాసనంపై కూర్చోకపోయినా కానీ రాజ్యాధికారులుగా అవ్వాలి. ఈ బహుకాలపు పురుషార్థానికి బహుకాలపు ప్రారబ్ధానికి సంబంధం ఉంది. అందుకే నిర్లక్ష్యులుగా అవ్వకండి. ఇప్పుడైతే ఇంకా వినాశనం యొక్క తారీఖే ఫిక్స్ అవ్వలేదు. ఎప్పుడవుతుందో తెలీదు. ఎనిమిది సంవత్సరాల్లో అవుతుందా, పది సంవత్సరాల్లో అవుతుందా తెలియదు కదా. కావున రాబోయే సమయంలో తయారైపోతాము అని ఇలా అనుకోకండి. విశ్వం యొక్క అంతిమ కాలం గురించి ఆలోచించే ముందు మీ జన్మ యొక్క అంతిమ కాలం గురించి ఆలోచించండి. మీ వద్ద తారీఖు ఫిక్స్ అయ్యుందా? ఈ తారీఖున నా మృత్యు జరుగుతుంది అని ఎవరి దగ్గరైనా తారీఖుందా? ఎవరి దగ్గరైనా ఉందా? లేదు కదా. విశ్వం యొక్క అంతమైతే అయ్యేదుంది. అది సమయానికి తప్పకుండా అవుతుంది కూడా. కాని మొదట మీ అంతిమ కాలం గురించి ఆలోచించుకోండి. మరియు జగదంబ యొక్క స్లోగన్ను గుర్తు తెచ్చుకోండి.
ఏ స్లోగన్? ప్రతి గడియ మీ అంతిమ గడియగా భావించండి. అకస్మాత్తుగా జరగనున్నది. తారీఖు చెప్పడం జరగదు. విశ్వ వినాశనం యొక్క తారీఖైనా లేక మీ అంతిమ గడియ యొక్క తారీఖైనా చెప్పడం జరగదు. అంతా అకస్మాత్తుగా జరిగే ఆట. అందుకే దర్బార్ పెట్టుకోండి. ఓ రాజుల్లారా, స్వరాజ్యాధికారి రాజుల్లారా, మీ దర్బార్ పెట్టుకోండి. ఆర్డర్లో నడిపించుకోండి. ఎందుకంటే భవిష్యత్తులో లా అండ్ ఆర్డర్ ఉంటుంది అని గాయనముంది. అక్కడ స్వతహాగానే ఉంటుంది. లవ్ మరియు లా రెండింటిలో బ్యాలెన్స్ ఉంటుంది, స్వతహాగా ఉంటుంది. రాజేమి ఇది లా అని చెప్పి లా పాస్ చేయరు. ఈ రోజుల్లో అందరూ లా తయారు చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లోనైతే పోలీస్ వారు కూడా లా తీసుకుంటున్నారు. కానీ అక్కడ లవ్ మరియు లా యొక్క న్యాచురల్ బ్యాలెన్స్ ఉంటుంది. మరిప్పుడు ఆల్మైటీ అథారిటీ, సర్వశక్తివాన్ అనే సీట్పై సెట్ అయి ఉండండి. అప్పుడు ఈ కర్మేంద్రియాలు, శక్తులు, గుణాలు అన్నీ మీ ఎదురుగా చిత్తం ప్రభు, చిత్తం ప్రభు అంటూ హాజరవుతాయి. మోసం చేయవు, జీ హాజరంటాయి. మరిప్పుడేం చేస్తారు? మరుసటి స్మృతి దివసం నాడు ఏ సమారోహం జరుపుకుంటారు? ప్రతి జోన్ వారు సమారోహం జరుపుకుంటారు కదా. సన్మాన సమారోహాలు కూడా చాలా జరుపుకున్నారు. ఇప్పుడు సదా ప్రతి సంకల్పం మరియు సమయం యొక్క సఫలతా సమారోహాన్ని జరుపుకోండి. ఈ సమారోహాన్ని జరుపుకోండి. వ్యర్థం సమాప్తం అవ్వాలి. ఎందుకంటే మీరు సఫలతామూర్తిగా అయితే ఆత్మలకు తృప్తి యొక్క సఫలత లభిస్తుంది. నిరాశకు బదులుగా నలువైపులా శుభ ఆశల దీపాలు వెలుగుతాయి. దేనిలోనైనా సఫలత లభిస్తే దీపాలు వెలిగిస్తారు కదా. ఇప్పుడు విశ్వంలో ఆశా దీపాలు వెలిగించండి. ప్రతి ఆత్మలో ఏదో ఒక నిరాశ ఉండనే ఉంది. నిరాశల కారణంగా చింతలో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు. కనుక ఓ అవినాశీ దీపాలు, ఇప్పుడు ఆశల దీపాల యొక్క దీపావళిని జరుపుకోండి. మొదట స్వయం, తర్వాత సర్వులు. విన్నారా? ఇకపోతే బాప్దాదా పిల్లల స్నేహాన్ని చూసి సంతోషిస్తున్నారు. స్నేహమనే సబ్జెక్ట్లో పర్సంటేజ్ బావుంది.
మీరు ఇంత శ్రమ చేసి ఇక్కడికి ఎందుకు చేరుకున్నారు? మిమ్మల్ని తీసుకొచ్చిందెవరు? ట్రైన్ తీసుకొచ్చిందా లేక విమానం తీసుకొచ్చిందా లేక స్నేహం తీసుకొచ్చిందా? స్నేహం అనే విమానం ద్వారా చేరుకున్నారు కనుక స్నేహంలోనైతే పాస్ అయిపోయారు. ఇప్పుడు ఆల్మైటీ అథారిటీ స్థితిలో మాస్టర్గా ఉండాలి, దానిలో పాస్ అవ్వాలి. అప్పుడు ఈ ప్రకృతి, ఈ మాయ, ఈ సంస్కారాలు అన్నీ మీకు దాసీగా అయిపోతాయి. యజమాని ఏం ఆర్డర్ ఇస్తారు అని ప్రతి గడియ ఎదురుచూస్తూ ఉంటాయి. బ్రహ్మబాబా కూడా యజమానిగా అయ్యి లోలోపలే ఎటువంటి సూక్ష్మ పురుషార్థం చేశారు? వారు సంపన్నంగా ఎలా అయ్యారో మీకు తెలిసిందా? పక్షి ఎగిరిపోయింది, పంజరం తెరుచుకుంది. సాకార ప్రపంచం యొక్క లెక్కాచారాలు, సాకార తను యొక్క పంజరము తెరుచుకుంది, పక్షి ఎగిరిపోయింది. ఇప్పుడు బ్రహ్మబాబా కూడా ఎంతో ప్రేమతో పిల్లలను త్వరగా రండి, త్వరగా రండి, ఇప్పుడే రండి, ఇప్పుడే రండి అని ఆహ్వానిస్తున్నారు. కనుక రెక్కలైతే లభించాయి కదా. ఇప్పుడందరూ ఒక్క సెకండ్లో మీ హృదయంలో ఈ డ్రిల్ చేయండి, ఇప్పుడిప్పుడే చేయండి. అన్ని సంకల్పాలను సమాప్తం చేయండి. ఇదే డ్రిల్ చేయండి. ఓ బాబా, మధురమైన బాబా, ప్రియమైన బాబా, మేం మీ సమానంగా అవ్యక్త రూపధారిగా ఇక అవ్వబోతున్నాము. బాప్దాదా డ్రిల్ చేయించారు. అచ్చా, నలువైపులా ఉన్న స్నేహిసో సమర్థులైన పిల్లలకు, నలువైపులా ఉన్న స్వరాజ్యాధికారి సో విశ్వరాజ్యాధికారి పిల్లలకు, నలువైపులా ఉన్న మాస్టర్ ఆల్మైటీ అథారిటీ యొక్క సీట్పై సెట్ అయి ఉండే తీవ్ర పురుషార్థి పిల్లలకు సదా యజమానిగా అయి ప్రకృతిని, సంస్కారాలను, శక్తులను, గుణాలను ఆర్డర్ చేసే విశ్వరాజ్యాధికారి పిల్లలకు బాబా సమానంగా సంపూర్ణతను మరియు సంపన్నతను సమీపంగా తీసుకొచ్చే దేశ విదేశాల్లోని ప్రతి స్థానంలో మూలమూలల్లో ఉండే పిల్లలకు సమర్థ దివసానికి బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఇప్పుడిప్పుడే బాప్దాదాకు విశేషంగా ఎవరు గుర్తుకొస్తున్నారు? జనక్ పచ్చి. వారు ప్రత్యేకంగా సందేశం పంపారు, నేను సభలో తప్పకుండా హాజరవుతాను అని.
కావున London, America, Australia, Africa, Asia మరియు భారత్లోని వారందరికీ, ప్రతి దేశంలోని పిల్లలందరికీ ఒక్కొక్కరికి పేరు మరియు విశేషత సహితంగా ప్రియస్మృతులు. మీకైతే సమ్ముఖంగానే ప్రియస్మృతులు లభిస్తున్నాయి కదా. అచ్చా, ఈరోజు మధుబన్ వారిని కూడా గుర్తు చేసుకున్నాము. వీరు ముందు ముందు కూర్చుంటారు కదా. మధుబన్ వారు చేతులెత్తండి. మధుబన్ భుజాలందరూ చేతులెత్తండి. మధుబన్ వారికి విశేషంగా త్యాగం యొక్క భాగ్యం సూక్ష్మంగా ప్రాప్తిస్తుంది. ఎందుకంటే ఉండేది పాండవ్ భవన్లో, మధుబన్లో, శాంతివన్లో. కానీ మిలనం వారికి అవకాశం లభిస్తుంది. మధుబన్ వారు సాక్షిగా చూస్తూ ఉంటారు. కానీ మనసులో సదా మధుబన్ వారు గుర్తున్నారు. ఇప్పుడు మధుబన్ నుండి వేస్ట్ యొక్క నామరూపాలు సమాప్తమవ్వాలి. సేవలో, స్థితిలో, అన్నింటిలోనూ మహాన్గా ఉండాలి. సరేనా? మధుబన్ వారిని మర్చిపోము. కానీ మధుబన్ వారికి త్యాగం చేసేందుకు ఛాన్స్ ఇస్తాము. అచ్చా, వరదానము మస్తకం ద్వారా సంతుష్టత ప్రకాశం యొక్క మెరుపును చూపించే సాక్షాత్కార మూర్తు భవ. ఎవరైతే సదా సంతుష్టంగా ఉంటారో వారి మస్తకం నుండి సంతుష్టత యొక్క మెరుపు సదా ప్రకాశిస్తూ ఉంటుంది. వారిని ఒకవేళ ఎవరైనా ఉదాసీన ఆత్మలు చూస్తే వారు కూడా సంతోషపడతారు. వారి ఉదాసీనత దూరమైపోతుంది. ఎవరి వద్దనైతే సంతుష్టత యొక్క సంతోషపు ఖజానా ఉంటుందో వారి వెనక స్వతహాగానే అందరూ ఆకర్షితులవుతారు. వారి సంతోషమయమైన ముఖం చైతన్యమైన బోర్డ్లా అవుతుంది. అది అనేక ఆత్మలను తయారు చేసే వారి యొక్క పరిచయాన్ని ఇస్తుంది. కావున ఈ విధంగా సంతుష్టంగా ఉండే మరియు సర్వులను సంతుష్టపరిచే సంతుష్టమణులుగా అవ్వండి. తద్వారా అనేకులకు సాక్షాత్కారం జరుగుతుంది. స్లోగన్: దెబ్బ వేసేవారి పని దెబ్బ వేయడం మరియు మీ పని మిమ్మల్ని మీరు రక్షించుకోవడం.
అవ్యక్త సూచనలు. ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఏ విధంగా కొబ్బరికాయ కొట్టి ఉద్ఘాటన చేస్తారో, రిబ్బన్ కట్ చేసి ఉద్ఘాటన చేస్తారో, అలాగే ఒకే మతం, ఒకే బలం, ఒకే నమ్మకం మరియు ఏకత యొక్క రిబ్బన్ కట్ చేయండి మరియు సర్వుల సంతుష్టత మరియు ప్రసన్నత అనే కొబ్బరికాయ కొట్టండి. ఆ నీటిని ధరణిలో వేయండి. అప్పుడు సఫలత ఎంత లభిస్తుందో చూడండి. ఓం శాంతి.